Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ శుభములు తెలియజేస్తూ ఒక గీతం పాడుకుందాం. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. హల్లెలూయా, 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 హల్లెలూయాయని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. ఈ దినవాక్యం చదువుకుందాము. నూట ముప్పై ఆరవ కీర్తన రెండవ వచనం. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రియమైనటువంటి దేవుని పరిశుద్ధ జనమా, ఈ ఉదయకాలంలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగం నూట ముప్పై ఆరవ కీర్తన. ఈ కీర్తన అంతా కూడా ఇస్రాయేల్ ప్రజల విమోచన కొరకైనటువంటి కృతజ్ఞతాపూర్వకమైన స్తుతి కీర్తన. ఈ కీర్తనలో ఇరవై ఆరు వచనాలు ఉన్నాయి. వచనం వచనానికి ఒక మకుటంగా ఆయన కృప నిరంతరమును అని చెబుతూ చెప్పినటువంటి గొప్ప కీర్తన ఇది. ఈ ఆయన కృప నిరంతరముండును అనేటువంటి మాట, ఆ వాక్యాలు ఇరవై ఆరు సార్లు వ్రాయబడి ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా మన జీవితంలో పాపమనే శాపమనే ఐగుప్తు జీవితం నుండి దేవుడు మనల్ని విడుదల చేసి అబ్రహాముకు ఏ విధమైనటువంటి వాగ్దానం చేశాడో, కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించు దేశం, నేను నీకు ఇస్తాను అని దేవుడిచ్చినటువంటి వాగ్దాన వాగ్దత్త దేశాన్ని వారికి ఎలా ఇచ్చాడో, మనం కూడా పరదైసు అనేటువంటి కానానుకు అర్హులమైన మనం, మనకు ఈ లోకం నుంచి, శాపం నుంచి, ఐగుప్తు బానిస బ్రతుకుల నుంచి మనం కూడా విడుదల పొంది స్వేచ్ఛగా దేవుని బిడ్డలంగా ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధించేటువంటి గొప్ప ఆధిక్యతను దేవుడు మనకి ఇచ్చాడు కదా. అందును బట్టి దేవునికి మనం కూడా స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. ఆయన కృప నిరంతరముండునని మనం కూడా చెప్పగలగాలి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు చేసిన మేళ్లను ఒక్కటి కూడా మనం మర్చిపోకుండా దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, ఆధిక్యతను బట్టి దేవునికి నిత్యం మనం స్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. అలా ఉండడానికి, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలంగా ఈ లోకంలో జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు అనేక వందనాలు, స్తోత్రాలు. మీరు మాకు దయతో ఇచ్చిన ఈ ఉదయకాలాన్ని బట్టి వందనాలు, ఈ వేకువజామును బట్టి వందనాలు. ప్రభు, ఆ రాత్రంతా మమ్మల్ని కాపాడి సంరక్షించి భద్రపరిచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరొక దినాన్ని ఇచ్చినారు. ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆయన ఈ వేకువజాము తండ్రి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. వారి అవసరాల అక్కర్లు తీర్చండి ప్రభువా. వారికి ఏ అపాయం రాకుండా మీ దూతల చేత కావలి ఉంచండి నాయన. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటారు. ఇశ్రాయేల్ ప్రజలను కాపాడిన దేవుడు నీ ప్రజలను కాపాడుమని ప్రార్థిస్తూ ఈ దినదీవులు మా మీద కుమ్మరించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.